ఏడుకొండలపై కొలువైన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్లాది మంది భక్తులు తపిస్తుంటారు. తమ ఇష్టమైన దైవాన్ని కనులారా వీక్షించి తన్మయత్వంతో దివ్యానుభూతిని పొందుతారు. అయితే ముందస్తు ప్రణాళికతో శ్రీవారి సన్నిధికి వచ్చే భక్తులకు కొంతకాలంగా దర్శనం ఆలస్యమవుతుంది. నిరీక్షణ సమయం పెరుగుతుందని భక్తులు అంటున్నారు. ముఖ్యంగా మూడు వందల రూపాయల టికెట్ భక్తులకు గరిష్టంగా మూడు గంటల్లోపు దర్శనాలు కల్పిస్తున్నట్లు టీటీడీ చెబుతున్నా నాలుగు నుంచి ఆరు గంటలకు పైగా సమయం పడుతుంది. వేసవి నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులతో ఇబ్బందులు పడాల్సి వస్తుందని భక్తులు వాపోతున్నారు.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అంటూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకి తరలివస్తారు. స్వామివారి దర్శనం జన్మజన్మల పుణ్యఫలంగా భావించి శ్రీనివాసుడిని సేవిస్తున్నారు భక్తులు. భక్తుల సౌకర్యార్థం టీటీడీ వివిధ దర్శన సదుపాయాలను కల్పిస్తూ వస్తోంది. ముందస్తు ప్రణాళిక ప్రకారం రాదలిచిన భక్తులకు ఆన్లైన్ ద్వారా వివిధ దర్శన టికెట్లను జారీ చేస్తోంది. ఇందులో ప్రత్యేక ప్రవేశ దర్శనాలు, ఆర్జిత సేవలు, శ్రీ శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం, వర్చువల్ సేవలు అందుబాటులో ఉంచింది. అయితే ఇందులో మూడు వందల రూపాయల టికెట్లపై శ్రీవారి దర్శనం ఆలస్యం అవుతుందని భక్తులు చెబుతున్నారు. ఆర్జిత సేవలు మినహా మిగిలినవన్నీ ప్రత్యేక ప్రవేశ దర్శనం ద్వారా భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తూ వస్తుంది టీటీడీ. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనాల టికెట్లను రోజుకు సుమారు పదిహేను నుంచి ఇరవై వేల మందికి జారీ చేస్తోంది. సర్వదర్శనం, ఇతర దర్శన కోటాను అంచనా వేసుకుని ప్రత్యేక ప్రవేశ దర్శనాలు జారీ చేస్తున్నారు టీటీడీ అధికారులు. స్లాట్ ప్రకారం రెండు నుంచి మూడు గంటల్లో భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించే విధంగా టీటీడీ ఏర్పాట్లు చేస్తూ వచ్చింది. ఇందుకు సంబంధించిన టికెట్లను ఆన్లైన్లో మూడు నెలల ముందే విడుదల చేస్తుంది టీటీడీ. అయితే మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని నిర్దిష్టమైన ప్రణాళికతో స్వామివారి దర్శనానికి వచ్చినా వేచి ఉండే సమయం అధికంగానే ఉంటుందని కొందరు భక్తులు చెబుతున్నారు. మూడు వందల రూపాయల టికెట్ భక్తులకు గరిష్టంగా మూడు గంటల్లోపు దర్శనాలు కల్పిస్తున్నట్లు టీటీడీ చెబుతోంది. అయితే వాస్తవ పరిస్థితి ఇందుకు విరుద్ధంగా ఉందంటున్నారు భక్తులు. ఐదు నుంచి ఆరు గంటలకు పైగా క్యూలైన్లో వేచి ఉండాల్సి వస్తుందని చెబుతున్నారు. వేసవిలో సర్వదర్శనానికి రెట్టింపు సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఇక సిఫార్సు లేఖలకు సైతం అధిక సంఖ్యలో దర్శనాలు జారీ చేస్తే మూడు వందల టికెట్లతో వచ్చిన భక్తులకు వేచి ఉండే సమయం మరింత పెరిగే అవకాశం ఉంది. భక్తులతో పాటు వచ్చిన వృద్ధులు, చిన్నారులతో ఇబ్బందులకు గురవుతున్నామని భక్తులు చెబుతున్నారు. శనివారం నుంచి బుధవారం వరకు బ్రేక్ దర్శన సమయంతో సమస్య వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఉదయం ఎనిమిది గంటలకు వీఐపీ బ్రేక్ ప్రారంభం కావడం మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగుతుండటంతో ఇబ్బంది తలెత్తుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు జనరల్ బ్రేక్ ప్రారంభమవుతుండగా పది గంటలకు నైవేద్యం ఉంటుంది. అనంతరం ప్రోటోకాల్ బ్రేక్, శ్రీవారి దర్శనం, దాతలు, రెఫరల్ ప్రోటోకాల్ దర్శనాలు వరుసగా కొనసాగుతాయి. దీంతో బ్రేక్ ముగిసే సమయానికి మధ్యాహ్నం ఒకటిన్నర అవుతుంది. దీంతో ఒక గంట సమయం కలిగిన ప్రత్యేక ప్రవేశ దర్శనం భక్తులకు, టైం స్లాట్ టోకెన్స్ కలిగిన భక్తులకు శ్రీవారి దర్శనం ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది.
ఒక స్లాట్ లేట్ అవుతుండటంతో తర్వాతి స్లాట్లపై దీని ప్రభావం పడుతోంది. మూడు వందల రూపాయల టికెట్లతో శ్రీవారి దర్శనానికి వెళ్లిన భక్తులు వేచి చూసే సమయం తగ్గించే విధంగా టీటీడీ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. టీటీడీ కూడా త్వరలో నూతన ప్రణాళికలు తీసుకురానున్నట్లుగా తెలుస్తోంది. అదే జరిగితే మూడు వందల రూపాయల టికెట్లు తీసుకున్న భక్తులకు త్వరగానే శ్రీవారి దర్శన భాగ్యం కలగనుంది.